గత వారం ఏపీలో సంచలనంగా మారిన నకిలీ మద్యం తయారీ ఉదంతం తెలుగు రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు కఠినమైన చర్యలు చేపట్టారు. నకిలీ మద్యం తయారీకి పాల్పడిన తమ పార్టీకి చెందిన నేతలపై ఆయన సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. ఇది కేవలం అధికార పరంగా కాకుండా పార్టీ పరంగా కూడా తీసుకున్న కీలక నిర్ణయం కావడం విశేషం. ప్రముఖ బ్రాండ్ల లేబుళ్లతో తయారు చేసిన నకిలీ మద్యం పెద్ద ఎత్తున సేకరించబడింది. దీనికి సంబంధించిన ప్లాంట్ లో యంత్రాలు, ప్యాకింగ్ యూనిట్లు, రా మెటీరియల్ అన్ని చూసిన అధికారులు షాక్ కు గురి అయ్యారు. మద్యంతో పాటు ఈ తయారీకి అవసరమైన ముడి సరుకులు, ఫేక్ సీల్స్, బ్రాండెడ్ బాటిల్స్ వంటివి భారీగా ఉన్నట్లు సమాచారం. ఇది కేవలం చిన్న స్థాయి లోకల్ అక్రమం కాదు, ఒక పరిపక్వమైన వ్యవస్థగా వ్యాపారంగా మలుచుకున్న మాఫియా స్థాయి వ్యవహారమని అధికారులు చెబుతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఇమేజ్ కి కూడా బారిన పడే స్థితిని తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే మలకల చెరువు కేసుతో పాటు ఇతర కేసులపై వివరాలు సేకరించి ఎక్సైజ్ శాఖకు నిష్పక్షపాత దర్యాప్తు జరిపేలా ఆదేశాలు జారీ చేశారు. నకిలీ మద్యం తయారీపై స్పష్టమైన ఆధారాలతో ముందుకు సాగాలని, దోషులు ఎవరైనా సరే ఉపేక్షించకూడదని స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ కేసులో పలువురిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ ఎపిసోడ్ లో కీలకంగా వ్యవహరించిన అద్దేపల్లి జనార్దన్ రావు పేరు ముందుగా వినిపిస్తోంది. విజయవాడలో ఓ బార్ లైసెన్స్ ఉన్న అతడే ఈ అక్రమ మద్యం వ్యవహారానికి ప్రధాన వ్యక్తిగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అతడి సహకారంతోనే తంబలాపల్లి నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి, మరో పార్టీ నాయకుడు కట్టా సురేంద్ర నాయుడు ఈ వ్యవహారంలో ప్రధాన పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఇదే నేపథ్యంలో చంద్రబాబు తక్షణమే ఈ ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ద్వారా తప్పుడు పనులకు పార్టీ సహకారం ఉండదనే సంకేతాన్ని స్పష్టం చేశారు. పార్టీకి నిబద్ధతగా, చట్టబద్ధంగా పనిచేయడం వల్లే ప్రజల్లో విశ్వాసం పెరుగుతోందని, అలాంటి వారిని కాపాడే ప్రసక్తే లేదని ఈ నిర్ణయం ద్వారా స్పష్టమవుతోంది. ప్రస్తుతం కొంతమంది నిందితులు పరారీలో ఉండగా అరెస్టుల ప్రక్రియ కొనసాగుతోంది. జనార్దన్ రావుతో పాటు కొట్ట రాజు, రాజేష్, శ్రీనివాసరావు వంటి పలువురు ముఖ్య నిందితులు పోలీసులు పట్టుకోవాల్సిన పని మిగిలి ఉంది. ఈ కేసు పూర్తి దర్యాప్తుతో పాటు నేరం చేసిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని అమలు చేస్తోంది.
ఇప్పటికే ఈ వ్యవహారంపై మీడియా, ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తుండడం, ప్రతిపక్షాలు దీన్ని రాజకీయంగా ఎత్తి చూపడం వల్ల చంద్రబాబు చేసిన తాజా చర్య రాజకీయంగా కీలకంగా మారిన అంశం. ఇది కేవలం శిక్ష కాదు, పార్టీకి కూడా హెచ్చరిక అని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికార పార్టీ నేతలే ఇలాంటి చర్యలకు పాల్పడితే వారికి సహనంగా వ్యవహరించేది లేదని చురుగ్గా స్పందించిన చంద్రబాబు చర్యలు తద్వారా ఇతర పార్టీలోని నేతలకు స్పష్టమైన సందేశాన్ని పంపినట్లు భావించవచ్చు.